హాయ్ అండి, నేనైతే ఈరోజు రేషన్ సామాన్లతోటి మీ ముందు ఉన్నానమాట. నేను ఎలా మనీ సేవ్ చేసుకుంటాను అనేది మీకైతే ఇప్పుడు చూపిస్తాను, చూడండి.
ఆల్రెడీ కొన్ని సామాన్లు అయితే నేను సర్దేశానండి. బాత్రూమ్ క్లీనర్స్ కానీ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ సర్దేశాను అనమాట. నేను రైస్ అయితే 5 kg తీసుకున్నానండి. ఆల్రెడీ నా దగ్గర కొంచెం రైస్ ఉందన్నమాట. రైస్ మేమైతే తక్కువే తింటాము. మా వారైతే డైట్లో ఉన్నారు కాబట్టి తను అస్సలు రైస్ తినరు, సో మాకు సరిపోద్ది. తర్వాత నేను ఆయిల్ ప్యాకెట్స్ అయితే 6 తీసుకున్నానండి. నాకు మంత్కి అయితే 6 ఆయిల్ ప్యాకెట్స్ అయితే అవుతాయి అన్నమాట, ఎంత డీప్ ఫ్రై చేసుకున్నా కూడా. తర్వాత నాకు ఈ శక్తి అన్న పసుపు ప్యాకెట్ అయితే చాలా ఇష్టం అనమాట, ఎందుకంటే చాలా చాయ్ వస్తుందండి. తర్వాత సాల్ట్ ఇవన్నీ తీసుకున్నాను, అగరబత్తులు ఇవన్నీని. తర్వాత నేను సబ్బులు అయితే సంతూరు అండ్ డెటాల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ర్యాషెస్ అనేవి చాలా కామన్ అయిపోయాయండి మా పిల్లలకు మరీను, సో అందుకే డెటాల్ అయితే తీసుకున్నాను. నేను ఆల్వేస్ సంతూర్ మమ్మీ కాబట్టి సో సంతూర్ సబ్బులు అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత షాంపూ అయితే మనం ప్యాకెట్స్ తీసుకున్నామంటే మెజర్మెంట్స్ అనేది తెలుస్తుంది మనకి, డబ్బాలో కన్నా ప్యాకెట్స్లోనే ఎక్కువగా ఉంటుంది. తర్వాత నేను మినప్పప్పు అయితే తీసుకున్నాను, రవ్వ, తర్వాత శనగపప్పు ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత ఆల్ మసాలాలు అయితే తీసుకున్నానండి. సాంబార్ పౌడరు, రసం పౌడరు, జీరా, ధనియా పౌడర్స్ ఇవన్నీ తీసుకున్నాను, గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీను. తర్వాత ఇవన్నీ అక్కడ పెట్టాను. అన్నీ ఆచివేనండి, నాకైతే చాలా ఇష్టం ఆ కంపెనీ అయితే, ఎవరెస్ట్ కూడా ఇష్టమే. తర్వాత నేను దీపం ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. అవి ఆల్రెడీ నా దగ్గర డబ్బా ఉందని చెప్పేసి ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట, పూజ ఆయిల్వి. తర్వాత నేను సర్ఫ్ అయితే తీసుకున్నానండి. ఇవి 10 రూపీస్ ప్యాకెట్స్ అండి, సర్ఫ్ ఎక్సెల్ అండ్ ఏరియల్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా వదిలేస్తాయి అనమాట. కానీ ఇవి పెద్ద ప్యాకెట్స్ తీసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు మీరు, కానీ ఇవి చిన్నవి అయితే మనకి పెద్ద ప్యాకెట్లో కన్నా చిన్న వాటిలోనే ఎక్కువగా ఉంటుంది. మీరు ఒకసారి కంపేర్ చేయండి, ఎందుకంటే ఒక పెద్ద ప్యాకెట్ కొనండి, దానికి డబ్బుల ప్రకారంగా ఇవి చిన్నవి కొనండి, దీంట్లోనే ఎక్కువ ఉంటుందన్నమాట. తర్వాత నేను కాఫీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. నేనైతే చిన్న ప్యాకెట్స్ 2 రూపీస్ అయితే తీసుకుంటానండి, ఒక కప్కి ఒక ప్యాకెట్ అని. 3 రూపీస్ కూడా తీసుకోను నేను, పాడైపోతే. మనం పెద్ద ప్యాకెట్ తీసుకున్నాం అనుకో, యూస్ చేసిన వెంటనే ఒక స్టోర్ చేసుకున్నా కూడా అది గట్టి పడిపోతుంది అనమాట. సో నేను అందుకే ప్యాకెట్సే తీసుకుంటాను. తర్వాత ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి అయితే సర్దేసుకున్నాను అనమాట. నేను సర్దుతున్నాను, ఇంకా కంటైనర్స్లో అన్నిటిలోనే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదైతే జీరా అండి. జీలకర్ర అయితే నేను ఎక్కువగా వాడుతాను, ఎక్కువగా తింటాము మా ఇంట్లోని. ఒక పక్క చెమటలే అనుకుంటే ఇటుపక్క ఈ ప్యాకెట్ కూడా నన్ను ఏడిపించిందండి. సిజర్ ఉంది కదా, సిజర్తో కట్ చేయొచ్చు కదా అనుకోవచ్చేమో, ఎతికానండి, అసలు దొరకలేదు. మా పిల్లలు ఎక్కడో పెట్టేశారనమాట. తర్వాత మన ఒరిజినల్ క్యారెక్టర్ అయితే బయటపడిపోయింది. నోరు ఉంటుండగా సిజర్లతో పనేముంది మనకి. సర్లేండి, ఇంకా ఇవన్నిటికీ అయితే నాకు 3000 అయిందండి. 3000లోనే నాకు ఇన్ని సామాన్లు అనేవి వచ్చాయన్నమాట. నేను ఇలా మనీ సేవ్ చేసుకుంటాను. మా వారైతే 5000 ఇచ్చారు, 2000 నొక్కేశాను. Bye bye.